చేగుంట ఆర్ఓ బ్రిడ్జి నిర్మాణ పనుల కారణంగా ఏర్పడే ట్రాఫిక్ సమస్యలను నివారించేందుకు వడియారం మైనంపల్లి ఫంక్షన్ హాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి నిర్వహించిన కోఆర్డినేషన్ మీటింగ్లో సోమవారం ప్రత్యామ్నాయ మార్గాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగించడంతో పాటు ప్రజలకు ఇబ్బంది కలగకుండా వాహనాల రాకపోకలకు ప్రత్యామ్నాయ మార్గాలను ఖరారు చేశారు. ఈ మేరకు ద్విచక్ర వాహనాలు వడియారం గ్రామం నుంచి, ఫోర్ వీలర్లు మరియు బస్సులు నార్సింగి, మిర్జాపల్లి మార్గం నుంచి ప్రయాణించాల్సిందిగా నిర్ణయించారు. అలాగే లారీలు రామాయంపేట, మెదక్ మార్గం ద్వారా వెళ్లాలని స్పష్టం చేశారు. హైదరాబాద్ నుంచి చిన్నశంకరంపేట మండలానికి వచ్చే భారీ వాహనాలు నర్సాపూర్, కౌడిపల్లి మార్గం మీదుగా రావాలన్నారు. ఈ అంశంపై నిర్వహించిన కోఆర్డినేషన్ సమావేశంలో తూప్రాన్ RDO Jayachandra Reddy, DSP Narender Goud, CI Venkatrajagoud, R&B executive engineer Venu, DE Nagaraju, AE Vijayasarathi, railway AE Tameer, Jagadish Babu పాల్గొని ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా చర్యలపై పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో వడియారం, చేగుంట, పొలంపల్లి, రెడ్డిపల్లి గ్రామాల సర్పంచ్లు పాల్గొని తమ గ్రామాల పరిధిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను, సూచనలను వివరించారు. అదేవిధంగా చేగుంట, చిన్నశంకరంపేట మండలాలకు చెందిన కంపెనీల ప్రతినిధులు పాల్గొని అధికారులతో సమన్వయం చేసుకుంటూ నిర్ణయాలను అమలు చేస్తామని తెలిపారు. బ్రిడ్జి నిర్మాణం పనులు పూర్తయ్యే వరకు వాహనదారులు సూచించిన ప్రత్యామ్నాయ మార్గాలను వినియోగించుకోవాలని అధికారులు కోరారు. ప్రజల సహకారం ఉంటే నిర్మాణం పనులు వేగంగా పూర్తవుతాయన్నారు.
ఆఫీసర్గా ఎన్టీఆర్ చాలా భూమి పోతుండే, చేగుంటలో కానీ, వడియారంలో కానీ, ఇంకా ఎక్కడైనా కానీ, మొత్తం ఇక్కడి నుంచి అక్కడ వరకు. కానీ ఆ తర్వాత ఇంత భూమి అవసరం లేదని చెప్పేసి రైల్వే వాళ్ళే మళ్ళీ రీథింక్ చేసి కొద్ది రోజుల తర్వాత చాలా తక్కువ భూసేకరణతోటి వాళ్ళు ఒక ప్రపోజల్ ఇచ్చారు. ఇప్పుడు అంతా కలిపితే 2 ఎకరాలేమో పోతుంది, అంతే కదండి? 2 హెక్టార్లు 2 ఎకరాలు పోతుంది. అది ఫైనల్ స్టేజ్, అవార్డ్ స్టేజ్కి వచ్చేసింది. అంటే ఈ రైల్వే లైన్ డబ్లింగ్ అవుతుంది. ఈ రైల్వే లైన్ డబ్లింగ్ అవుతుంది. ఈ రైల్వే లైన్ మీద ఎవరైనా మీరు, అంటే మీరు లోకల్ వాళ్ళు ప్రయాణం చేసి ఉండొచ్చు, కానీ నేను ఒక రోజున ఈ రైల్వే లైన్ మీద ప్రయాణం చేశాను. నేను బాసర పోయాము ఒకసారి మేము ఫ్యామిలీ తోటి, ఇదే లైన్లో పోయాము. యాక్చువల్గా ఇక్కడ చూసినా కానీ డబుల్ లైన్, త్రిబుల్ లైన్ అనిపిస్తుంది, కానీ సింగిల్ లైన్ అనే విషయం నాకు నోటీస్ కాలే. మనం క్రాస్ చేసే దగ్గర అలా ప్రతి దగ్గర డబుల్ లైన్ ఉంటుంది కాబట్టి నేను ఇన్ని రోజులు ఇది డబుల్ లైన్ అనుకున్నాను వాస్తవానికి, కానీ సింగిల్ లైన్ ఇది. ఇది ఎంత సింగిల్ లైన్ ఎంత ఇబ్బంది అంటే, నేను బాంబే ఎక్స్ప్రెస్కి వెళ్ళినాము. బాంబే ఎక్స్ప్రెస్కి వెళ్ళి తెల్లారి మళ్ళీ రాత్రి బాసరలో ఉండి తెల్లారి వచ్చేటప్పుడు బాంబే, అది బాంబే నుంచి వస్తుంది ఆ ట్రైన్. బాంబే నుంచి వచ్చిన తర్వాత చాలామంది నార్త్ ఇండియన్స్ నిజామాబాద్లో దిగేటోళ్ళు ఎక్కినారు. వాళ్ళ సంభాషణలో ఏమర్థమైంది అంటే, ఆ ట్రైన్ తెలంగాణ వచ్చేంత వరకు చాలా స్పీడ్గా వచ్చిందంట, తెలంగాణలో ఎంటర్ అయిన తర్వాత స్పీడ్ పడిపోయిందంట. మీకు అర్థం కాలేదండి అని చెప్పేసి అనుకున్నారు. ఈ ప్రాబ్లాన్ని పోవడం కోసమే వాళ్ళు డబుల్ లైన్ చేస్తున్నారు. డబ్లింగ్ చేసిన తర్వాత నేను ఎందుకు ఇది నొక్కి వక్కానిస్తున్నానంటే, డబ్లింగ్ చేసిన తర్వాత సగం బాంబే ట్రాఫిక్ అంతా ఇట్లనే డైవర్ట్ చేస్తారు.
కార్లు ఉన్నాయి. ఆ తర్వాత మనకు డీసీఎంలు లాంటి ఈ చిన్న ఐషర్ ఇట్లాంటివి ఉన్నాయి. కానీ మెయిన్ మనకు మల్టీ యాక్సల్ వెహికల్స్, ట్రక్స్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, ఈ ట్రక్స్ అన్నింటినీ కూడా మనం దాన్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. మనకి ఇక్కడ రెగ్యులర్గా మనం పోయేటి. సో టూ వీలర్స్, కార్స్ ఇవన్నీ కూడా ఇది ఒక ఆస్పెక్ట్. తర్వాత పెద్ద వెహికల్స్ ఇంకొక ఆస్పెక్ట్స్, బస్సెస్ ఇంకొక ఆస్పెక్ట్. సో దీనికి మాకున్న ప్లాన్ ఏంటంటే, ఈ టూ వీలర్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు అన్ని ఆల్టర్నేట్స్ మనం చూసినాం. మనకు ఇక్కడ ఈ వడియారం పోయేది ఆర్యూబీ ఉంది కదా, పాసింగ్ ఏదైతే ఉందో దానికి ఆలోచన చేసినాము, మొత్తం సర్వే కూడా చేసినాము. కానీ అక్కడ ఏంటంటే ఈ కార్లు పోవాలంటే కూడా చాలా కష్టమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి, తర్వాత మిగతాది ఉంది. తర్వాత ఆర్యూబీకి పోయినట్టు కూడా చాలా టర్నింగ్స్ ఉన్నాయి. అంటే మొత్తం 90 డిగ్రీ టర్న్, 90 డిగ్రీ ఉంది, తర్వాత వెళ్ళిపోవాల్సి వస్తుంది, మళ్ళీ అక్కడ కొంత తీయాల్సి వస్తుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ మనకు ఆర్యూబీ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఏదైతే బ్రిడ్జ్ ఉంటుందో ఆ గేట్ పక్కనే ఆడ ఈ గుంతలు ఇట్లా వస్తాయి, వర్క్ స్టార్ట్ అయిపోతుంది. అంటే అక్కడ మనం రెగ్యులర్గా ఇప్పుడు ఎట్లయితే మనం టర్న్ అవుతాం కదా, రెగ్యులర్గా ఆ అండర్ పాస్కు పోవడానికి మనం ఏదైతే టర్న్ అయ్యే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ పోవడానికి ఉండదు. ఇక పోవాలి, స్టార్ట్ చేయాలంటే ఇక్కడ అంటే పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకి ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ నుంచి మనము అక్కడికి
కొంచెం క్లారిటీ ఇస్తే దాన్ని బట్టి నేను ఆల్టర్నేట్ రూట్ చెప్తాను సార్. వడ్యారం విలేజ్ నుంచి మనకు టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ పోవడానికి అవకాశం ఉంది. కానీ అది మీ దృష్టిలో ఉందా లేదా అనేది మాకు తెలియదు సార్.
అదే చెప్పినాం సార్ ఇప్పటిదాకా.
సార్, ఇంతకుముందు అన్నట్టుగా పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ నుంచి మనం కొంచెం రోడ్ క్లియర్ చేసుకుంటే వడ్యారం విలేజ్ నుంచి మనకి టూ వీలర్స్, త్రీ వీలర్స్ కూడా పోవడానికి అవకాశం ఉంటుంది సార్.
అవును. అవును. కార్లు
అంటే ఫోర్ వీలర్స్ కూడా హెవీ వెహికల్స్ కాకుండా normal trucks, four wheelers, goods vehicles కూడా అవి పోవడానికి అవకాశం ఉంటుంది.
గూడ్స్ ఏమో ఓన్లీ.
కాకపోతే మాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే సార్, మా ఊర్లో నుంచి వెహికల్స్ ఉంటాయి సార్.
అవును.
అండ్ మనకు బైపాస్ ఇప్పుడు అండర్ పాస్ ఎక్కగానే మనకు సీసీ రోడ్ స్టార్ట్ అవుతుంది సార్. సీసీ రోడ్ వచ్చేసి మనకు ఒక 200 మీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి ఇంకొక 200 మీటర్స్ మనకు సీసీ రోడ్ వేస్తే డైరెక్ట్ మనకు మెయిన్ రోడ్కి వచ్చేస్తుంది వెహికల్స్. అక్కడ నుంచి అక్కడికి ఒక సీసీ రోడ్ వేసినామంటే మనకు ఊరికి బాగుంటుంది, వెహికల్స్ కూడా ఈజీ ఉంటుంది సార్. అంటే రేపు పొద్దున వర్షాకాలం కానీ అలా ఇబ్బంది ఉండకుండా ఆ సీసీ రోడ్ ఒకటి సార్. అట్లా అయితే మనకు టూ వీలర్స్, త్రీ వీలర్స్ అవి కూడా ఇబ్బంది అవుతుంది, ఈజీగా ఉంటుంది సార్. ఇంకొకటి సార్, అంటే సార్ వాళ్ళకు తెలుగు అర్థం కాదు. మా వడ్యారం గ్రామానికి గ్రామ దేవత సార్, ఇటు వెనకాల సైడ్ నెల్లూరమ్మ అని చెప్పేసి ఉంటుంది సార్ గ్రామ దేవత. ఇప్పుడు రైల్వే ట్రాక్ సెకండ్ లైన్ కూడా చేస్తారు కాబట్టి ఆ రోడ్ మొత్తం క్లోజ్ చేశారు సార్.
రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఈ గారును వారి అసిస్టెంట్ సెక్షన్ ఇంజనీర్ ఇద్దరు ఉన్నారు. మనకి ఇక్కడ ఆర్ఓబి కన్స్ట్రక్షన్ అప్పుడు ఆ రైల్వే గేట్ క్లోజ్ అవుతుంది. ఆ రోడ్డు క్లోజ్ అయినప్పుడు మనకు డైవర్షన్ ఎలా ఇవ్వాలి ఏంటిది, ఎందుకంటే పబ్లిక్ చెప్తే దాని యొక్క పాసిబిలిటీస్ కింద అండర్ బ్రిడ్జ్ పక్కన రెండు సైడ్ అండర్ బ్రిడ్జెస్ ఉన్నాయి. లోకల్ వెహికల్స్ అండర్ బ్రిడ్జ్ నుంచి వెళ్తాయా, బైక్స్ వెళ్తాయా, మీ ఒపీనియన్ తీసుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మేమందరము అంటే మా ఆర్అండ్బి ఆఫీసర్స్ వీళ్ళు మన రైల్వే డిపార్ట్మెంట్ 2-3 ప్రపోజల్స్ కూడా చూసాము. మీ ఒపీనియన్ మీరు క్లోజ్ చేసినప్పుడు మీ లోకల్ పబ్లిక్ ఎలా వస్తారు? లారీలో వాటిని మన పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ప్లాన్ చేసింది. నార్సింగ్పేట రోడ్డు నుంచి పంపిస్తారు, డైవర్షన్ చేస్తారు, వారికి ఇబ్బంది ఏం లేదు. కానీ లోకల్ పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ కట్టేది లోకల్ పబ్లిక్ కోసము, ప్లస్ ఆ లోకల్ పబ్లిక్ ఇబ్బంది కలగకుండా మన స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము అందరము కృషి చేయాలి. కాబట్టి మీ ఒపీనియన్ కోసం ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మీరు దీని గురించి మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఏమన్నా ప్రపోజల్స్, ఏమన్నా ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ అంటే డైవర్షన్ కోసం నేను చెప్తే, ఎందుకంటే లోకల్గా మీరు ఉంటారు కాబట్టి ఎట్లా వెళ్తే.